నిన్ను ధైర్యపరచడానికి. అబ్రహాంని మరి ఒక్కడనే తీసుకెళ్ళిపోతున్నాడు, యోసేపును ఒంటరిగా తీసుకెళ్ళిపోతున్నాడు, దావీదును కూడా, యాకోబును కూడా ఒంటరిగా, అన్నాను కూడా అందరు చేదరించుకుని ఒంటరితనంలో తీసుకెళ్ళాడు. కారణం ఏంటి? దేవుడే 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 అందరిని విడిచిపెడుతున్నారు. ఒంటరితనములో దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఒంటరితనములో దేవుడు నీకు దర్శనం చూపించడానికి ఇష్టపడుతున్నాడు. ఒంటరితనములో నిన్ను ధైర్యపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఒంటరితనములో ఆయన ప్రణాళిక నీతో చెప్పడానికి, ఆయన దీవెన నీకు ఇయ్యటానికి, ఆయన ఆశీర్వాదం నీకు ఇయ్యటానికి, ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన మార్గం ఏంటో నీకు తెలియపరచడానికి నిన్ను ఒంటరిని చేస్తున్నాడు. లేకపోతే ఎవరో ఒకరితో కలిసి కూర్చొని మాట్లాడుతావు, ఫోను, సెల్లు, ల్యాప్టాప్, ఒకటి ఇదే గోల. ఇక్కడ ఎవడో ఒకటి కావాలి నీకు 24 గంటలు. కనీసం ఫోన్ అన్న కావాలి, ఎవడు లేకపోతే ఫోన్ పగల. నువ్వు దేవుడికి దగ్గర కావాలా? ఏం చేయాలి? నువ్వు దేవునికి దగ్గర కావాలా? ఎప్పుడైతే నువ్వు దేవునికి ఒంటరితనంలోనే నువ్వు దొరుకుతావు దేవునితో, డైరెక్ట్ ఆయన ప్రశాంతంగా నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. యోనాను కూడా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళి సముద్రపు అగాధంలో తోస్తున్నాడు. మిస్టర్ యోనా, నీ పట్ల నాకు ఒక ప్రణాళిక ఉన్నది, నీ పట్ల నాకు ఒక ఉద్దేశము ఉన్నది, నీ పట్ల నీకు ఒక ప్రణాళిక ఉన్నది. నిన్నువే పట్టణస్తులను నేను రక్షించాలి. This is my plan. అందుకే నీకు అక్కడ తీసుకెళ్తున్నాడు, అక్కడ తీసుకెళ్తాడు. నీ ద్వారానే, ఏ మాట అయితే నువ్వు వినలేదో నీ ద్వారానే, నీ ద్వారానే నేను ఆ కార్యం జరిగిస్తా. విలన్లో ఉన్నటువంటి నీ స్వభావాన్ని మారుస్తా, అక్కడే నువ్వు మొరపెట్టే విధంగా చేస్తా, నా విలువేంటో నీకు తెలియపరుస్తా, నా శక్తి ఏంటో, నా ప్రణాళిక ఏంటో, నేను ఏ బిడ్డలు రక్షించాలో నీ ద్వారా, ఏ సామర్థ్యం నీలో పెట్టానో, ఏ మార్గంలో నిన్ను నడిపించాలో, ఏ ప్లాన్ అయితే నీ పట్ల కలిగి ఉన్నానో అవన్నీ నీ ద్వారానే చేపిస్తాను నేను. వింటున్నారా? చాలామంది అనుకుంటారు డెఫినెట్గా అందరి మెడలు వంచే దేవుడు. చూడు ఇక్కడ ప్రవాహ జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కురులను నన్ను కప్పి ఉన్నవి.
కప్పి ఉన్నవి.
చూసారా? ఆ తరంగములతో ఉండే కురులు, ఆ నాచంతా ఎక్కడుందంట? మెడ చుట్టూతుందంట. ఓ పక్క చీకటి, ఒక పక్క చీకటి, ఓ పక్క ఉపద్రవము, ఒక పక్క భయానకమైన పరిస్థితి. అర్థమైందా? ఒక పక్క ఏంది? పాతాళ గర్భము. అంటే భయంకర. ఒక పక్క ఈ అలలన్నీ భయానకంగా చుట్టూ తిరుగుతుంది, దీనితో పాటు ఊర్లో ఆ నాచంతా మెడ చుట్టుకొని ఉంది. ఒక్క సమస్య యోనాకి. ఇన్ని సమస్యల మధ్య చూడండి ఏం జరుగుతుంది ఇక్కడ.
నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను,
అబ్బో, నీ సన్నిధిలో నుండి చూసారా?
నేను వెలివేయబడినను.
సన్నిధి అంటే ఎంత గొప్ప ధన్యత ఇది. ఈరోజు మనం ఆయన సన్నిధిలో ఉన్నాం. ఎక్కడున్నాం? ఆయన సన్నిధిలో ఉన్నాం. పాట కూడా ఉంది, నీ సన్నిధిలో సంతోషము. ఇక్కడుండి కూడా నువ్వు ముఖాలట్టు పెట్టుకుంటే నేనేం చేయలేను. ఇక నీ సన్నిధిలో సమాధానము. అవునా కదా?
ఏముంది? సంతోషం ఉంది, సమాధానం ఉంది. దేవునికి మహిమ కలుగునుగా. ఆయన సన్నిధిలో విడుదల ఉంది. ఆయన సన్నిధిని విడిచిపెట్టినప్పుడు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది చూద్దాం. ఇక్కడ అయ్యా నీ సన్నిధి నుండి నేను వెలివేయబడినను,
నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకుంటిని.
అబ్బో మళ్ళా డెఫినెట్గా నీ సన్నిధిలోకి నేను ఎంటర్ అవుతా, నీ పరిశుద్ధ ఆలయాన్ని నేను చూస్తా, అక్కడ నిన్ను ధ్యానిస్తా, అక్కడ నేను స్తుతిస్తా, ఆయన మహిమపరుస్తా, నీకు ప్రార్థిస్తా. నాకు ఆ నమ్మకం ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఐసులే నేను బయటకు వస్తా, బయటకు వస్తా, బయటకు వస్తా, సువార్తను ప్రకటిస్తా, చాలామందికి నేను ఉంటా, ఖడ్గలాగా ఉంటా. ఆ ధైర్యము, ఆ విశ్వాసం చూసారా? నా దేవుడు ప్రణాళిక నేను నెరవేరుస్తా. చూడు, భయంకరమైన పరిస్థితులు తీసుకెళ్తా ఉంటాడు దేవుడు నిన్ను. నీకు ధైర్యాన్ని ఇటాకే, ఒంటరితనంలోకి వెళ్తావు, నీకు ధైర్యం ఇటానికే. భయంకరమైన సమస్యలు తీసుకొస్తూ ఉంటాడు, నీకు విశ్వాసంలోకి తీసుకెళ్తానికే. దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ చూడు, ఇక్కడ నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూసింది అనుకుంటుంది. చూసారా? ఇంత భయంకరమైన పరిస్థితులు డెఫినెట్గా నేను లెగుస్తా, డెఫినెట్గా నాకు అద్భుతం జరిగిద్ది, నేను డెఫినెట్గా దీనిలో జయం పొందుకుంటా, నేను మళ్ళా నీ సన్నిధిలోంచి బయటికి వెళ్ళినా మళ్ళా నీ సన్నిధిలోకి ఎంటర్ అవుతా, నిన్ను స్తుతిస్తా, నిన్ను ఆరాధిస్తా, నీకు ప్రార్థిస్తా, 100% నీ సన్నిధిలో నేను గడుపుతా, నీ పరిశుద్ధాలయం తట్టు నేను తిరుగుతా, వస్తా, దానిలోకి ఎంటర్ అవుతా. అక్కడ కూడా ఎంత విశ్వాసాన్ని ప్రకటిస్తాడు. నువ్వు కూడా అనాలా, భయంకర నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి నన్ను దేవుడు లేపుతాడు, ఈ భయంకరమైన రోగాల నుంచి నా దేవుడు విడుదలిస్తాడు, ఈ భయంకరమైన చేతబడి శక్తుల నుంచి నన్ను విడిపిస్తాడు, బాధల నుంచి, శ్రమల నుంచి, వేదన నుంచి, కష్టం నుంచి, కన్నీటి నుంచి, ఉపద్రవం నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు రక్షిస్తాడు. భయంకరమైన నీ భయములన్నిటిలోంచి నిన్ను తప్పిస్తా, నీ శ్రమలన్నిటిలోంచి నిన్ను విడిపిస్తా, నీ బాధలన్నిటిలోంచి నిన్ను నేను కాపాడతా. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన, నేను డెఫినెట్గా నా ఆశీర్వాదం నేను చూస్తాను. ఫలిస్తా, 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 అభివృద్ధి చెందుతా, విస్తరిస్తా, భూమి నిండిస్తా, దాన్ని లోపరుచుకుంటా. 100% నా దేవుడు నాలో ఉన్నాడు, నా పట్ల ఆయన ప్రణాళిక నెరవేర్చబడుతుంది. నా కొరకు ఈ భూమి మీద పెట్టిన ఆశీర్వాదాన్ని నేను అనుభవిస్తా. శాంతిని, సమాధానం, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, దీర్ఘాయుషుని, ఎంత ఆనందాన్ని పెట్టాడో, ఎంత సమాధానాన్ని పెట్టాడో, ఎంత నెమ్మదిని పెట్టాడో, ఎంత ఘనతని పెట్టాడో, సమస్తం నేను అనుభవిస్తా, అనుభవిస్తా. నా దేవుని సన్నిధిలో ఆయన ప్రసన్నత నేను అనుభవిస్తా, ఆయన ఆలయంలో నేను ధ్యానిస్తా, ఆయన స్తుతిస్తా, ఆయన మహింపరుస్తా, ఆయన కృపా వాక్యమును బోధిస్తా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమందికి వాక్యం అర్థమైంది? ఈరోజు నువ్వు ఆ స్థితిలోకి బయటికి రావాలి. డెఫినెట్గా నీ పరిస్థితిని చూడబాక, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడి నీ దేవుని యొక్క శక్తిని చూడు, దేవుని యొక్క కృపను చూడు, దేవుని యొక్క జాలి చూడు. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు, తండ్రి తన కుమారుల ఎడల జాలి పడతాడు నా దేవుడు, నా జాలి పడతాడు, నన్ను క్షమిస్తాడు. ఎంత ఘోర పాపంలో ఉన్నప్పుడు కూడా నా దేవ నన్ను క్షమించండి, నా దేవుడు నన్ను క్షమిస్తాడు. ఆయన కనికరం ఉన్నది, ఆయన జాలి ఉన్నది, ఆయన కృప ఉన్నది. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయేలు ప్రజలను కేవలం ఆయన కృప చొప్పున బయటికి తీశాడు. నన్ను కూడా బయటికి తీస్తాడు, నన్ను వాడుకుంటాడు. నన్ను పరిగెత్తుతా దేవుని కొరకు. అనారోగ్యంలో నన్ను మాట్లాడు, కృప ఉంది, నేను పరిగెత్తుతా. ఆయన దయ ఉంది, నేను పరిగెత్తుతా. నన్ను విడిచిపోని కృప, దేవునికి మహిమ కలుగును గాక. చూడు, ఇక్కడ భయంకరమైన పాతతుండి పరిశుద్ధాలయం తట్టు తిరిగి అనుకుంటుంది.
ప్రాణాంతము వచ్చినంతగా,
అబ్బో భయంకర, ఇక చచ్చిపోయే పరిస్థితి వస్తుంది నా జీవితంలో.
ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
అబ్బో ఇక అయిపోయింది, మునిగిపోయాను అనుకుంటున్నా, అయిపోయింది.
సముద్రగాధము నన్ను ఆవరించి ఉన్నది.
సముద్రపు అగాధము, సముద్రం చూస్తేనే భయం ఉంటుంది, దానిలో అగాధం అంటే ఇంకెంత డేంజర్. సముద్రపు అగాధము ఏమైపోయిందంట నన్ను, ఇంకేమన్నా ఉందా?
ఆవరించి ఉన్నది.
అయినా కానీ విశ్వాసంలో ఎక్కడా సన్నగిలట్లా. నన్ను అటు కూర్చోటి కనపడతాను నీకు. Very good. ఇప్పుడు చూడు, సముద్రపు అగాధంలోకి వెళ్ళిపోయాడు. ఇందాక వెళ్ళి పాతాళ గర్భంలోకి వెళ్ళిపోయాడు, కడుపు చేపలోకి వెళ్ళిపోయాడు. మరి ప్రవాహ జలములు చుట్టుకొని ఉన్నాయి, నాచంతా చుట్టుకొని ఉంది. చూసారా ఇక్కడ ఏంటి దేవుడు సముద్రపు అగాధంలోకి వెళ్ళిపోయాడు.
గాధము.
అయినా విశ్వాసం సన్నగిల్లుతుందా? డెఫినెట్గా నేను బయటకు వస్తా, నేను డెఫినెట్గా బయటకు వస్తా, ఇంకా డెఫినెట్గా బయటకు వస్తా. నా దేవుడి సన్నిధిలో నేను నిలబడతా. నా దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. నేను చావను, సజీవుడనై క్రీస్తు క్రియలు వివరిస్తా. నేను చావను, సజీవుడనై క్రీస్తు క్రియలు వివరిస్తా. నా దేవుని మహిమపరుస్తా. పాతాళ అగాధంలోకి వెళ్ళిపోయా, అయినా నా దేవుని ఆలయంలో నేనేం ధ్యానిస్తా. బయటకు వస్తా, బయటకు వస్తా, బయటకు వస్తా. 100% నా దేవుడు నన్ను బయటికి తీస్తాడు. ఈరోజు ఎంతమందికి వాక్యము గ్రహిస్తున్నారు? అర్థమవుతుందా? Your understanding? Situation చూస్తారా? దేవుని శక్తిని చూస్తారా? సిచ్యుయేషన్ చూస్తారా? దేవుని మహిమను చూస్తారా? సిచ్యుయేషన్ చూస్తారా? దేవుని యొక్క ప్రభావాన్ని చూస్తారా? సిచ్యుయేషన్ చూస్తారా? దేవుని యొక్క కృపను చూస్తారా? కృప చొప్పున విడుదల ఇచ్చాడు. కృప చొప్పున ఇజ్రాయేలు ప్రజలు తుఫానులో అలల మధ్య కొట్టుమిట్టాడుచు ఆ భయానకమైన పరిస్థితుల్లో నుంచి వారు పడిన గుంటలో నుంచి బయటకు లేవనెత్తినాడు. ఒక నివాసం లేదు వాళ్ళలో, ఎడారిలోకి వెళ్తున్నారు, నీళ్లు కూడా లేవు, ఒక నివాసం లేదు, భయంకరమైన పరిస్థితి. ఆ సుడిగాళ్ళ మధ్య కూడా వెళ్తున్నారు. మా దేవుడు కృప ఉంది, అయ్యా ఒక్కసారి నీ కృపను జ్ఞాపకం చేసుకో. Lord remember your grace or mercy. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో నా కృప ఉంది, నా కృప ఉంది, కృప ఉంది, నా కృప ఉంది, నేను బయటకు వస్తా. నన్ను దేవుడు విడిచిపోని కృప ఉంది, నన్ను వాడుకుంటాడు.
ఆయన శక్తి ఉంది, ఆ శక్తితో నేను నింపబడతా. ఆయన బలం ఉంది, ఆయన బలముతో నింపబడతా. కేవలం ఆయన కృప. ఆయన నేను ఆయన కుమారుని, నా తండ్రి జాలి పడతాడు. విశ్వాసము అన్నది నిరీక్షింపబడిన వారి యొక్క నిజ స్వరూపము. దేవునికి మహిమ కలుగును గాక. నీ కళ్ళ ముందు కనపడుతుంది వేరే, కానీ నీ దేవుడు గొప్పవాడు. నీ సిచ్యుయేషన్ మార్చగలడు. ఇక్కడ సముద్రపు అగాధంలో గెలిపాడు. ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావా? చెప్పు, నేను బయటకు వస్తా. చెప్పాలా? ధైర్యం చెప్ప, నేను బయటకు వస్తా. కృపగల దేవుడు నాకున్నాడు. ఆయన కృప విడిచిపోని కృప నాకు తోడుగా ఉంది. 100% నా దేవుడు బయటకు తీస్తాడు. ఇంత భయంకరములో కూడా నేను బయటకు వస్తా. ఈ దుఃఖములో కూడా బయటకు వచ్చి నేను సంతోషిస్తా. ఈ వేదనలో, ఈ బాధలో, ఈ కష్టములో, ఈ కన్నిటిలో నేను బయటకు వస్తా. చెప్పాలా? పరిస్థితితో నువ్వు మాట్లాడు. ఆకాశ మహాకాశంలో పట్టజాలనటువంటి దేవుడు నాలో ఉన్నాడు. భూమిని ఆకాశం సృజించిన దేవుడు నాలో ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియో. మాటతో ప్రపంచాన్ని కలిగి చేసిన దేవుడు, మాటతో వెలుగు కలిగి చేసినటువంటి దేవుడు, చనిపోయిన లాజర్ని లేపినటువంటి దేవుడు, 5,000 మందికి మరి 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపల ఆహారం ఇచ్చిన దేవుడు, ప్రపంచాన్ని సృజించినటువంటి దేవుడు, రాజ్యం లేనటువంటి దేవుడు, రాజులకు రాజు నాలోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. సముద్ర అగాధంలోకి వెళ్ళిన అంటున్నాడు యోనా, నేను బయటకు వస్తా, నేను బయటకు వస్తా. నా దేవుడు నన్ను బయటికి తీస్తాడు. నా దేవుడు నన్ను 100% నా దేవుని సన్నిధిలో నేను ఆరాధిస్తా, ఆయన స్తుతిస్తా, ఆయన మహిమపరుస్తా. డెఫినెట్గా నేను బయటకు వస్తా. ఎంతమందికి అర్థమవుతుంది? నువ్వున్న సిచ్యుయేషన్ నువ్వు అటు చెప్పు, చెప్పు, స్పీక్. సిచ్యుయేషన్తో నువ్వు మాట్లాడు. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన ప్రపంచాన్ని తల్లకిందులు చేసేటటువంటి దేవుడిని నేను కలిగి ఉన్నా. I'm the image of God. ఏం చెప్పాలా? I'm the Jesus Christ is always with me. I can do it alone. Today is my day. I will be the winner. చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? I'm the prophet.